Wow, super.
నమస్తే friends, welcome back to Amma cheti kammadhanam. బియ్యం రవ్వతో చిట్టి చిట్టి వడియాలు టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఈ బియ్యం రవ్వతో చిట్టి చిట్టి వడియాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ముందుగా ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి, చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. నా దగ్గర అల్లం ముక్క లేదు, చిన్న అల్లం పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూనుడు. ఇలా ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఈ గ్లాస్తో ఒక గ్లాసుడు బియ్యం రవ్వ తీసుకోవాలి. ఇదైతే మెత్తని పిండి కాదండి, ఓన్లీ రవ్వ అన్నమాట. బియ్యం రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ రెండు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం రవ్వని ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఈ రవ్వనంతా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వని అంతా ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చిట్టి వడియాలు చేసే విధానం చూసుకుందాం. ఏ గ్లాస్తో అయితే రవ్వను వేసుకున్నామో అదే గ్లాస్తో ఏడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం పేస్ట్ని వేసుకోవాలి. మూడు స్పూన్లు నువ్వులు వేసుకుని ఈ వాటర్ని అంతా బాగా మరిగించుకోవాలి. ఓకే చూడండి, వాటర్ అంతా బాగా మరిగింది కదా. ఇప్పుడు రవ్వను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ ఎంత బాగా ఉడికితే అంత బాగా వస్తాయి చిట్టి చిట్టి వడియాలు. అయితే ఎక్కువ టైం ఉడకాలన్నమాట, బాగా ఉడకాలి. ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఓకే చూడండి, రవ్వ అయితే బాగా ఉడుకుతుంది.
ఈ రవ్వ అయితే బాగా ఉడికింది చూడండి, గట్టిపడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ రవ్వని అంతా బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడైతే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోవాలి. నేనైతే బియ్యం సంచి తీసుకున్నాను. ఈ రవ్వ అంతా బాగా చల్లారింది కాబట్టి ప్లాస్టిక్ మీద పెట్టుకున్నా ఏమీ కాదు. కాటన్ క్లాత్ మీద కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ ప్లాస్టిక్ సంచి మీద పెడుతున్నాను. ఈ రవ్వ అంతా చల్లారిన తర్వాత ఇలా చిట్టి చిట్టి వడియాలు పెట్టేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్స్లా పెట్టేసుకోవాలన్నమాట. ఈ రవ్వ అంతా బాగా చల్లారిపోయింది. ఇది ప్లాస్టిక్ కవర్ కదా, ఏమీ కాదనమాట. నేనైతే కాటన్ క్లాత్ మీద పెడదాం అనుకున్నాను. ఇలా ప్లాస్టిక్ కవర్ మీద పెడితే త్వరగా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట ఎండిన తర్వాత వడియాలు. అదే క్లాత్ మీద పెట్టామంటే కొంచెం వాటర్ తడిపేసుకుని తీయాలి. ఓకే చూడండి, వడియాలు అయితే పెట్టడం అయిపోయింది. మొత్తం చిట్టి చిట్టి వడియాలన్నీ అయితే పెట్టేసాము. ఇక్కడ చూడండి, బౌల్ అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. మొత్తం పెట్టేసాం అన్నమాట. ఇవైతే చిన్న చిన్న వడియాలు కదా, ఒక్క రోజులోకే ఎండిపోతాయి. చూడండి, వడియాలు అయితే ఒక్క రోజుకైతే మొత్తం ఆరిపోయి ఇప్పుడైతే తీసి చూపిస్తాను ఎంత ఈజీగా వస్తాయో. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో తీతుంటే. అదే క్లాత్ మీద పెట్టుకుంటే కొంచెం వాటర్ తడుపుకుని అప్పుడు తీయాలి. ఇలా ప్లాస్టిక్ కవర్ మీద పెడితే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. బాగా చల్లారిపోయిన పిండి పెట్టుకోవాలి. ప్లాస్టిక్ కవర్ మీద పెడితే వేడి వేడిది పెట్టకూడదు. చూడండి, ఈ వడియాలన్నీ అయితే పీకేసి మళ్ళీ ఒక రోజంతా ఎండలో ఆరబెట్టుకోవాలి.
Wow. Super.
చూసారా, ఒక్క రోజులోకైతే క్రిస్పీగా ఆరిపోయి వడియాలన్నీ అయితే చాలా బాగా ఆరిపోయి ఇప్పుడైతే ఫ్రై చేసి చూపిస్తాను ఈ వడియాలని.
ఈ బియ్యం రవ్వతో వడియాలు అయితే చాలా చిన్నగా పెట్టాను కాబట్టి త్వరగా ఆరిపోయి చూసారా, చాలా బాగా ఆరాయి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ వడియాలని ఫ్రై చేసుకోవాలి. ఈ చిట్టి వడియాలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు కొన్ని కొన్ని ఇలా ఫ్రై చేసి వాళ్ళకి కప్పుల్లో వేసి ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. సమ్మర్లో ఇలా వడియాలు పెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఇలా వర్షాలు వచ్చినప్పుడు మనం పిల్లలకి ఇలా వేపేసి స్నాక్స్ లాగా ఇస్తే చాలా బాగా తింటారు. ఇలా రవ్వతో చిట్టి వడియాలు టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఈ చిట్టి వడియాలు అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఓకే అండి, రవ్వతో చిట్టి వడియాలు అయితే రెడీ అయిపోయి. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.